హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ఎంపీఆర్. గాంధీ జయంతి రోజున telangana రాష్ట్రంలో congrees మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు చాలా తీవ్ర దుమారాన్ని లేపాయి. అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా నాగార్జున గారికి, వారి కుమారుడైన నాగ చైతన్యకు, సమంత కూడా సినీ ప్రముఖులందరూ మద్దతు పలికారు. కొంతమంది మాత్రం చూసి చూడనట్టుగా సైలెంట్గానే ఉన్నారు, అది వేరే విషయం. అయితే అనరాని మాటలన్నీ అనేసి తీవ్ర దుమారం లేపిన తర్వాత ఇప్పుడు ఎక్స్ వేదికగా ఒక సారీనో ఒక ట్విట్టర్లో ఒక సారీ చెప్పేస్తే సరిపోతుందా? నిజంగా ఇలాంటి మాటలు మాట్లాడిన వారికి శిక్షలు వేయకపోతే ఒక మహిళకు మహిళే శత్రువు అనేది పురాణాల్లో మనం చాలా చదువుకున్నాం. నిజంగా ఆడదానికి ఆడదే శత్రువు అనేది ఖచ్చితంగా చెప్పాలంటే ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టుగా కొండా సురేఖ గారు మాట్లాడటం మాత్రం తీవ్ర దుమారాన్ని లేపాయి. మరి ఇటువంటి మాటలు మాట్లాడినప్పుడు ఆ మాటల మీద ప్రభుత్వం కానీ వారి పార్టీకి సంబంధించిన వారు కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఏదో సారీ చెప్పండి అని చెప్పేసి రాజీ కుదిరిస్తే ఇక రాబోయే తరాలలో అక్కడ వారు అన్నారు కాబట్టి వాళ్ళని ఏం చేయలేదు కాబట్టి మనల్ని కూడా ఏం చేయలేరు అని చెప్పేసి ఇంకా నానా రకాలుగా ఇప్పటికీ మరి నీచాతి నీచమైన మాటలు మాట్లాడటం జరిగింది ఆవిడ. మరి ఆ మాటలకు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎటువంటి నిర్ణయం తీసుకోపోయినప్పటికీ కేంద్రంలో రాహుల్ గాంధీ గారు అందరికీ నీతులు చెప్తున్నారు, మహిళలంటే మాకు ప్రత్యేక గౌరవం అని చెప్తున్నటువంటి మరి రాహుల్ గాంధీ గారైనా చర్యలు తీసుకొని ముఖ్యంగా మంత్రి పదవికైనా ఆవిడను రాజీనామా చేపించేస్తే దాని మీద కొంచెం విలువ ఉంటుంది. కానీ అలా కాకుండా ఏదో సారీ చెప్పారు అని చెప్పేసి దీని ద్వారా సారీ అయిపోయిందిలే అని చెప్పేసి సైలెంట్గా మద్దతు ఇచ్చినట్టుగా ఉంటే కనుక ఇది congrees పార్టీకి ఎటువంటి మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా అలానే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిన్న పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ ఆవిడతో మాట్లాడారని, ఆవిడ క్షమాపణ చెప్తే సరిపోతుందన్నట్టుగా ఒప్పుకున్నారని ఈరోజు కొండా సురేఖ గారు సమంతకు వారి ఫ్యామిలీకి అందరికీ క్షమాపణ చెప్పడం జరిగింది. మరి క్షమా క్షమాపణ చెప్పినంత మాత్రాన మాటలు మాట్లాడితే ఆ మాటలు మళ్ళీ ఎప్పుడు రికార్డబుల్గా చరిత్రలో నిలిచిపోతాయి. వీరేముంది క్షమాపణ ట్విట్టర్లో వారు కూడా పెట్టరు, ఎక్స్ ట్విట్టర్ వేదికగా ఒక మెసేజ్ పెట్టేస్తారు, తప్పైపోయిందండి అనుకోని పరిస్థితుల్లో మిమ్మల్ని అనాల్సి వచ్చిందని చెప్పి ఒక ఒక ట్వీట్ వేసేస్తే సరిపోతుందా? ఇదేనా మనం మాట్లాడిన తర్వాత దానికి మళ్ళీ అంటే దెబ్బ తగిలిన తర్వాత ఆ దెబ్బ తగ్గడానికి ఎటువంటి మందు వేయరా అనేది ఇప్పుడు సామాన్య ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. అయితే ముఖ్యంగా నాగార్జున గారికి మేధావులైన వారందరూ టాలీవుడ్ నుంచి కొంత సపోర్ట్ వస్తున్నప్పటికీ ప్రముఖంగా మాత్రం ఆయనను సపోర్ట్ చేయడం లేదు. మరి congrees ప్రభుత్వంతో ఉన్నత ఉన్నటువంటి సన్నిహిత సంబంధాల వల్ల ఆయనను సపోర్ట్ చేయడం లేదా, లేకపోతే మహిళలను ఏమన్నా సరే మనకేం పర్వాలేదు అనుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ చాలామంది ప్రముఖులు మాత్రం అక్కినేని నాగేశ్వరరావు ఫ్యామిలీ మాత్రం సపోర్ట్ చేయడం లేదు ఈ విషయంలో. చూద్దాం మరి. ముఖ్యంగా కేఏ పాల్ గారు ఈరోజు ఆయన మాట్లాడిన మాటలు కూడా మనం చూడొచ్చు. కొండా సురేఖ మీద ఇరవై రెండు గంటల్లో ఆవిడ కనుక సారీ చెప్పకపోతే, ఇంటికెళ్ళి క్షమాపణ చెప్పకపోతే నేను ఆవిడ మీద కేసు వేస్తానని డైరెక్ట్గా అన్నాడు. ఒక నిజంగా ఆయన ఒక జోకర్ అంటారు రాజకీయాన్ని, మనం అనకూడదు ఆ మాట. అలాంటి వ్యక్తి కూడా నిజంగా ఈ విషయం మీద ఇంత సీరియస్గా స్పందించినప్పుడు ప్రముఖులుగా, ముఖ్యమంత్రులుగా, ఉప ముఖ్యమంత్రులుగా, లేకపోతే ఒక టాలీవుడ్ రాజకీయం రెండు నాకు సమానమే అనుకుంటున్నటువంటి వ్యక్తులు మరి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు స్పందించాలి. కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పాలి, తప్పు అయితే తప్పు చెప్పాలి. కానీ అలా కాకుండా మనకేం సంబంధం లేదు అని ఉన్నారంటే మరి ఇది ఎంతవరకు సమంజసం, ఎలా అర్థం చేసుకోవాలి సమాజం? ఏది ఏమైనప్పటికీ ఇలాంటి ఒక రాజకీయ రంగంలో ఉన్నటువంటి ప్రముఖ మహిళలే మనకు అధికారం ఉంది కాబట్టి ఎవరు ఏం చేయలేరని చెప్పేసి ఇలాంటి మాటలు మాత్రం మాట్లాడితే పద్ధతి కాదు. ప్రజలు ఖచ్చితంగా వారికి సమయం వచ్చినప్పుడు ఇలాంటి వాటి మీద మాత్రం చర్యలు తప్పకుండా తీసుకుంటారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇంకా ఏం జరుగుతుందో. దీని మీద చాలామంది కేసులు పెడతామని చెప్తున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.